సినిమా ఇండస్ట్రీలో కాస్ట్లీ గిఫ్టులు ఇచ్చిపుచ్చుకోవడం మామూలే. కొందరు సెలబ్రిటీలు రిలేషన్స్ కోసం గిఫ్ట్ ఇస్తుంటే మరికొందరు మాత్రం ప్రభుత్వ ట్యాక్స్ నుంచి తప్పించుకునేందుకు గిఫ్ట్స్ ఇస్తుంటారు, తీసుకుంటుంటారు. కానీ ఏది ఏమైనా ఆ గిఫ్ట్లతో మాత్రం వాళ్ళు నెట్టింట ఓ రేంజ్లో ట్రెండ్ అవుతుంటారు. ఇక ఇప్పుడు జాన్వీ కపూర్ కూడా బీ టౌన్లోనే కాదు, సౌత్ టౌన్లో కూడా తనకొచ్చిన 5 కోట్ల గిఫ్ట్తో హాట్ టాపిక్ అవుతున్నారు. శ్రీదేవి డాటర్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ తన తల్లిలానే అటు నార్త్తో పాటు సౌత్లోనూ సినిమాలు చేస్తున్నారు. ఇప్పటికే బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న ఈమె టాలీవుడ్లోనూ ఎంట్రీ ఇచ్చి హాట్ బ్యూటీ అయిపోయారు. టాలీవుడ్ సినిమాలతో పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్నారు. కోలీవుడ్లో కూడా త్వరలో ఎంట్రీ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అలా బౌండరీస్ లేకుండా సినిమాలు చేస్తూ ఓ రేంజ్లో సంపాదిస్తూనే మరోపక్క ఎండోర్స్మెంట్స్లలో కూడా టాప్లో ట్రెండ్ అవుతున్నారు జాన్వీ. ఇక ఈ క్రమంలోనే బిజినెస్ టైకూన్ మంగళం నీరజ బిర్లాల కూతురు అనన్య మేకప్ బ్రాండ్కు బ్రాండ్ అంబాసిడర్గా సైన్ చేశారు జాన్వీ. అంతేకాకుండా అనన్య మేకప్ బ్రాండ్ను తాజాగా ప్రమోట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. దీంతో అనన్య బిర్లా తన బ్రాండ్ను ప్రమోట్ చేస్తున్న జాన్వీకి 5 కోట్ల విలువైన బ్రాండ్ న్యూ లాంబోర్గిని కారును గిఫ్ట్గా ఇచ్చారు. అంతేకాదు, ఆ కారుతో పాటు తన ఉత్పత్తులకు సంబంధించిన బిగ్ గిఫ్ట్ను కూడా జాన్వీకి పంపారు ఆమె. దీంతో అనన్య ఇచ్చిన గిఫ్ట్ ఇప్పుడు బీ టౌన్లో మాత్రమే కాదు, టోటల్ ఇండియన్ టౌన్స్లో హాట్ టాపిక్ అవుతోంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది.